రామ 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 సీతారామ రమ జానకి రామ, సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. నిలువలేము నిలువలేము నిలువలేమయ్యా రమయ్య నిలువలేమయ్యా, నీ గుడికి రాకుండా నిలువలేమయ్యా రమయ్య నిలువలేమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. ఉండలేము ఉండలేము ఉండలేమయ్యా రమయ్య ఉండలేమయ్యా, నీ రూపు చూడకుండా ఉండలేమయ్యా రమయ్య ఉండలేమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. మరువలేము మరువలేము మరువలేమయ్యా రమయ్య మరువలేమయ్యా, నీ నామ స్మరణమేము మరువలేమయ్యా రమయ్య మరువలేమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. చేసదము చేసదము చేసదమయ్యా రమయ్య చేసదమయ్యా, కోరి కోరి నీ భజనలు చేసెదమయ్యా రమయ్య చేసెదమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. చాలునయ్య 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 రమయ్య చాలునయ్యా, నీ పాదము తాకినను చాలునయ్యా రమయ్య చాలునయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్యా రమయ్య రావేమయ్యా. ధన్యమయ్య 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 రమయ్య ధన్యమయ్యా, రామ రామ అన్న జన్మ ధన్యమయ్యా రమయ్య ధన్యమయ్యా. రామ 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 సీతారామ రమ జానకి రామ, సీతారామ రమ జానకి రామ, రమ్మంటూ పిలిచినాము రావేమయ్య రమయ్య రావేమయ్యా, రావేమయ్య రమయ్య రావేమయ్యా.